నాగర్ కర్నూల్ పట్టణంలో జరిగే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసేందుకు ఊరూరు వాడవాడ తిరుగుతూ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర జిల్లా నేతలు గ్రామ గ్రామం సందర్శించి వారితో పోస్టర్ల ఆవిష్కరణతో పాటు బహిరంగ సభను ఎట్లా ఏ విధంగా విజయవంతం చేయాలనే అంశాలపైన ప్రసంగించారు.
జై భగీరథ, సగరుల ఐక్యత. నేను చెప్పింది మీరు అనాలి. నేను ఒక సగర బిడ్డగా నా కులం యొక్క హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా రేపు ఆదివారం నాగర్ కర్నూల్లో జరగబోయే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసి మన న్యాయమైన డిమాండ్లు సాధించుకోవడం కోసం నా వంతు పాత్ర పోషిస్తానని, అందుకోసం నేను నా కుటుంబ సమేతంగా వచ్చి ఈ సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేస్తానని సత్య ప్రమాణంగా ప్రమాణం చేస్తున్నాను. జై సగర, జై భగీరథ, సగరుల ఐక్యత, ఉమ్మడిపల్లి సగరుల ఐక్యత. ఆదివారం రోజు నాగర్ కర్నూలులోని జడ్పీ గ్రౌండ్ లో సగర శంఖారావం పేరుతోని భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ జిల్లా సగర సంఘం అధ్యక్షులు గట్టు శ్రీనివాస్ సగర గారి యొక్క సారథ్యంలో ఈ బహిరంగ సభను విజయవంతం చేయడం కోసం మరి ఈ ప్రయత్నాలు, సన్నాహాలు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ జిల్లాలో ఉన్నటువంటి వేలాది మంది సగరులు మరి తరలి వచ్చి ఈరోజు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు వేల మంది సగరులు తరలి వస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ బహిరంగ సభ యొక్క లక్ష్యం ఏంటంటే సగరులం ఈ సమాజంలో సమాజ నిర్మాతలం, సమాజంలో ఉన్నటువంటి రోడ్లు వేసింది మేము, భవనాలు కట్టింది మేము, చారిత్రక కట్టడాలు కట్టింది మేము, ఆనకట్టలు కట్టింది మేము. కానీ ఈ సమాజంలో మరి సమానత్వం అనేది మాకు కనిపించట్లేదు. ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబాటుకు నెట్టివేయబడ్డటువంటి జాతిగా ఈరోజు మేము మిగిలిపోయి ఉన్నాము. ఒకప్పుడు రాజులుగా ఉన్నటువంటి నా జాతి ఈరోజు కూలీలుగా మిగిలిపోయేటువంటి దుర్భర పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, మా పిల్లల చదువులు, ఉద్యోగాల కోసం అవకాశాలు సన్నగిల్లుతున్నటువంటి సందర్భంలో ఈ